హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. సండే రోజు మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా అంటే చాలా తక్కువ ధరకు ఒక 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ పిల్లలండి. అసలు మనం చెప్పడం కాదండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి యాక్టివ్గా చెంగు చెంగును ఎగురుతూ ఉంటాయండి, కుందేళ్ళు ఎగిరినట్టు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. ఈ 10 పిల్లల బ్యాచ్ వచ్చేసి మన కక్కెరకు వచ్చిన పిల్లండి. ఆల్రెడీ మన కక్కెర మన డైలీ ఫాలో వాళ్ళకి మన కక్కెర గురించి తెలుసు. మన కక్కెరకు వచ్చిన పిల్లలు టూ టాప్గా ఉంటాయి. దీంట్లో కక్కెర పిల్లలు ఉంటాయి, రసంగులు ఉంటాయి, కాకులు ఉంటాయి, అబ్రాసులు ఉంటాయి, కాకి డేగలు ఉంటాయి. చూడండి, టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక 80 రోజులు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1450 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 11 పిల్లలండి. ఈ 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఇదే కుంపట్లో పిల్లని ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you friends.
Thank you.
Thank you.